స్వచ్ఛమైన స్వర్ణకాంతితో ప్రజ్వరిల్లే అగ్ని వంటి కన్నులతో, పద్మం వంటి వదనంతో, ఎల్లవేళలా ప్రసన్నంగా దృఢమైన శరీరంతో, కుండలాలతో కూడి ఉన్న ఆంజనేయుడు కథనరంగంలో విజయాన్ని కలిగించే తోకతో కూడి ఉన్న రామబంటు శ్రీ ఆంజనేయుడికి నమస్కారం. అతి బలవంతుడు, మేధా సంపన్నుడు, వ్యాకరణ విశారదుడు, ధీరుడు, రామభక్తుడు అయిన ఆంజనేయుడు ప్రతి ఇంట పూజనీయుడే. రామనామం చెవిన పడితే చాలు ఆనంద బాష్పాలు రాలుస్తూ కోరినది ప్రసాదించే దైవం ఆంజనేయుడు. ఏ పనిని ఎప్పుడు ప్రారంభించాలి, ఎలా ముగించాలి అని హనుమంతుడికి తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదంటే అతిశయోక్తి కాదు. వ్యాకరణ విశారదుడిగా పేరు పొందిన హనుమంతుడి శక్తి సామర్థ్యాలు, వాక్చాతుర్యం రాముడి మెప్పుని సైతం పొందాయి. రామాయణంలో ఎవరిని ప్రశంసించని రాముడు ఒక హనుమంతుడిని మాత్రం మొదటి కలయికలోనే ఎంతో ప్రశంసించాడు. ఋగ్వేద పండితుడు, యజుర్వేదధారి, సామవేద విదురుడు అయినవాడు తప్ప ఇంత చక్కగా ఎవ్వరూ మాట్లాడలేరు అని శ్రీరాముడు లక్ష్మణుడితో హనుమంతుడి గురించి మెచ్చుకున్నాడు. బుద్ధి, బలం, జ్ఞానం, సమయస్ఫూర్తి, విజయం ఇవన్నీ ఆంజనేయుణ్ణి పూజిస్తే వస్తాయంటారు. రామభక్తుణ్ణి కొలిచేందుకు చాలా మంత్రాలున్నాయి. అయితే అన్నిటికన్నా హనుమాన్ జయమంత్రం పఠిస్తే చాలు ఎంతటి కష్టమైనా పారిపోతుందంటారు. దీనిని వాయుపుత్రుడు ఏ సందర్భంలో చెప్పాడంటే, లంకలో అశోకవనంలో ఉన్న సీతాదేవిని రామబంటు అయిన హనుమంతుడు చూస్తాడు. రాక్షసులెవ్వరూ లేని సమయం చూసి వెళ్ళి మాట్లాడి ఆమెకు ధైర్యం చెబుతాడు. అయితే ఇదంతా చూసిన కొందరు రాక్షస స్త్రీలు ఏదో కోతి వచ్చి మీరు తీసుకొచ్చిన మహిళతో మాట్లాడుతుందని చెబుతారు. ఆగ్రహించిన రావణుడు ఎనభై వేల మంది రాక్షస కింకరులని పిలిచి, మీరందరూ వెళ్ళి ఆ మహావానరాన్ని పట్టి బంధించండి, లేకపోతే సంహరించండి అని చెప్పి పంపించాడు. వాళ్ళంతా వెళ్ళేసరికి హనుమంతుడు అక్కడ ఉన్న తోరణం మీద కూర్చొని శ్లోకం చెప్పాడు. దానినే హనుమాన్ జయమంత్రము అంటారు. ఇది సుందరకాండలో ఒక ఘట్టం. అతిబలుడైన రామునికి, మహాబలుడైన లక్ష్మణునికి, రామునిచే కాపాడబడిన సుగ్రీవునికి జయము జయము. వెయ్యి మంది రావణులు వచ్చినా వారిని శిలలతోనూ వృక్షములతోనూ ఎదుర్కొంటాను. రాక్షసులందరూ నిస్సహాయులై చూస్తూ ఉండగా లంకను జయించి సీతమ్మకు అభివాదం చేసిన తరువాతనే ఇక్కడి నుండి వెళతాను అని జయమంత్రాన్ని చెప్పాడు.
అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.